Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. విద్యార్థుల ప్రగతికి భవితకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. ప్రతి విద్యార్థి పాఠశాలకు క్రమం తప్పకుండా హాజరై బాగా చదువుకోవాలని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక యాభైవ వార్డులో లాలా చెరువు ఉన్నత పాఠశాలలో అర్బన్ విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన స్టూడెంట్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యతోనే మనం భవిష్యత్తు లక్ష్యాలను సాధించుకోగలమని, తద్వారా సమాజంలో ఉన్నతమైన స్థానంలో నిలిచేందుకు విద్య ఎంతో తోడ్పాటునిస్తుందన్నారు. చదువు అభివృద్ధికి సూచకమని, సమాజంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా వారి వారి అభిప్రాయాలను భావాలను అర్థం చేసుకుని వ్యక్తిగత ఎదుగుదలకు చదువు ఎంతో తోడ్పాటునిస్తుందన్నారు. అనంతరం విద్యార్థులకు బ్యాగ్, షూ, నోట్బుక్స్, యూనిఫామ్లన్నీ కలిపిన కిట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమగ్ర శిక్ష additional project coordinator S Subhashini, T D P రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్, యాభైయో వార్డు ఇన్ఛార్జ్ మరియు town organising secretary Ravi Yadav, Hari, Chintapalli Nani తదితరులు పాల్గొన్నారు.
దిగితే కంగు తినాల్సిందేనని నిరూపించి భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు.
పిల్లలు బాగా చదువుకోవాలి. చదువు ద్వారానే మీరు సమాజంలో ఏదైనా సాధించగలుగుతారు. చదువు లేకపోతే మనం ఏది కూడా పనికిరాని వస్తు వస్తువు కింద అయిపోతాం. మీరందరూ కూడా స్కూల్కి రావాలి, చదువుకోవాలి. మీరందరూ కూడా స్కూల్కి రాని వారు కూడా మీరు తెలియజేయండి. మంచి మంచి రిఫార్మ్స్ తీసుకొస్తా ఉన్నాం, మంచి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. మీకు గతంలోనే ఏదైతే అమ్మ ఒడి కానీ, అలాగే ఇంకా పైన ఎడ్యుకేషన్ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఒకలా జరిగాయి. చాలా మందికి ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి ఇచ్చేవారు అమ్మఒడి, ఒకరికి ఇచ్చేవారు కాదు, అంతేనా? ఇప్పుడు అలా లేదు. ఈ గవర్నమెంట్ లో ఎంతమంది పిల్లలుంటే అంతమందిని కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చదివిస్తారని మీ అందరికీ కూడా హామీ ఇచ్చారు. అలాగే ఇంట్లో ఉన్న మీ మమ్మీకి కానీ ఇంకెవరికైనా సరే వారికి కూడా ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తా ఉన్నారు. దేనికి అని అంటే మీ అందరికీ అది ఉపయోగపడాలని. ఇక్కడ ఇచ్చే బుక్స్ వీటితో నీకు సరిపోదు, ఇంకా నీకు చాలా చదువు చదవాలి అంటే నీకు ఫైనాన్షియల్ గా సపోర్ట్ కావాలి. ఇవన్నీ జరగాలనే మీ మదర్స్ కూడా అమౌంట్ అకౌంట్లో వేసే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు. ఆ విషయం మీరు అందరు కూడా గమనించండి.
స్కూల్లోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు ఏదైనా టాయిలెట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ, లైట్లు కానీ, ఇంకే ఇబ్బంది అయినా తప్పకుండా ఇక్కడి నుంచి మా వారు కూడా టీడీపీ నాయకులు ఇక్కడికి వస్తారు, చూస్తారు. ఒకవేళ గవర్నమెంట్ నుంచి మీకు అది అవ్వకపోతే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ పట్టుకొని మీకు ఇబ్బంది కలగకుండా చేయించే బాధ్యత మేము అందరం తీసుకుంటాం. కానీ స్కూల్కి మాత్రం అందరు రండి.
కుమారి గారిని కోరుతున్నాను.